రెడీ చేసి జాక్ని పంపించాలా? దేనికోసం ఇది?
కరెంట్ చేస్తున్నారు దానికి. వాళ్ళు ఆల్రెడీ దాన్ని చేయించుకొస్తే ఇరిగిపోయింది. నేను చేశాను ఆల్రెడీ ఇంకో బండి స్పన్ పోల్ లేదు, మళ్ళీ బండి వస్తుంది.
ఏం చదువు మీరు ఏం చదువుకున్నారు?
డిగ్రీ
చదువుకోకపోవటం వల్ల ఏం తెలిసినవి.
చదువుకుంటే ఒకటే తెలిసేది కదా.
అవును.
అన్నీ ఇక్కడే తయారవుతాయి అన్న మొత్తం.
ఆగరు మామూలు జనరల్ సింగిల్ ఉంటుంది, డబుల్ ఎక్స్టెన్షన్. మనకి ఏమైనా పోయి వస్తే ఎక్స్టెన్షన్ మూడు అడుగులు సెవెన్ ఫీట్ వేస్తాం. స్పన్ పోల్కి సిక్స్ ఫీట్ కావాలి.
ఊరండి ఇది అది ఆగరు పిల్లర్ గోతుంది.
తయారు అక్కడ రన్నింగ్లో ఉన్నారు ఇప్పుడు రన్నింగ్ ఫోర్ వీలర్ న్యూ హాలాండ్ బండి కంపెనీ ఫోర్ వీలర్ మన కలర్లో వేస్తాం మొక్కజొన్న. ఒక అన్నానికి ఒక కలర్కి వచ్చి ఎనిమిది మంది పడుతున్నారు, ఎనిమిది వేలు జీతం. ఈ బండి ఒక వెయ్యి రూపాయలతో సేకరించి కంప్లీట్ చేస్తాయి డీజిల్.
పది మందికి స్ఫూర్తినిస్తాయి, పది మందికి ఉద్యోగాలు ఇస్తాయి. అన్నిటికీ మించి మనకు కనిపించే డెవలప్మెంట్ వెనకాల వీళ్ళు ఉంటారు. మనం ఈ వెహికల్స్ అన్ని రోజు చూస్తూ ఉంటాం కానీ ఇవి ఎవరు తయారు చేస్తారో మనకు తెలియదు. తర్వాత ఇప్పుడు అగ్రికల్చర్ కూడా మొత్తం మెకనైజ్డ్ అయిపోతుంది.
రైతులకి తేలికపాటి యంత్రాల తయారీ అవసరం అవుతుంది. ఫుల్ వీల్స్ కూడా మారాలన్న. ఫుల్ వీల్ ఇప్పుడు రోటోవేటర్ వేస్తున్నారు, పంట దిగుబడి తగ్గిపోయింది. రోటోవేటర్ అనేది రైతులకు ఉపయోగం కాదు, అది కేవలం అది రోటో
దిగుబడి ఎందుకు తగ్గు ఎలా తగ్గుతుంది?
కిరణ్ ఒకసారి
వస్తున్నా.
అది అది తీయచ్చలేదు తీయచ్చలేదు. కిరణ్ ఒక స్టెప్ వెనక్కి రండి.
ఇది కరెంట్ పోల్ ఎరెక్షన్ అంటారు, మిషన్ క్రైన్ అంటారు. నూజివీడు నుంచి
మన దగ్గర ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు ఇంతకుముందు నా దగ్గర ఇరవై ఎనిమిది మంది ఉండేవాళ్ళు. సార్ వచ్చారు, మళ్ళీ అంతకు మించి తీసుకుంటాను.